నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి బోగారం విలేజ్, కీసర్ మండలము, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. అయితే ఇక్కడికి మనం రావడానికి గల కారణం ఏంటంటే
గన్నెల శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు వచ్చేసి దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి పొట్టేల పెంపకం చేస్తున్నారు. అయితే మళ్ళీ ఈ సంవత్సరం కూడా అంటే మనకి నెక్స్ట్ బక్రీద్ రాబోతుంది కాబట్టి అందుకోసం మరి ముందుగానే ఒక 3-4 నెలల ముందుగానే మరొక బ్యాచ్ తీసుకొచ్చి ఈ సంవత్సరం అయితే మళ్ళీ పెంచుతూ ఉన్నారు. అయితే ఇందులో ఎలాంటి రకాలు ఎంచుకోవడం జరిగింది, వీటికి కావాల్సినటువంటి మేత అనేది ఏమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది, మరి దానా ఏమైనా ఇస్తూ ఉంటారా, మరి హెల్త్ పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మరి ఇవి ఇప్పుడే తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది, మరి వీటిని సేకరణ అనేది ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది, ఇలా పూర్తి స్థాయి వివరాలు మనం సార్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే నమస్తే సార్, ఒకసారి మీ గురించి చెప్పండి సార్.
నమస్తే సార్. నా పేరు గన్నెల శ్రీనివాస్, భోగారం గ్రామం, కీసర మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా.
ఓకే సార్, అంటే మీకు ఈ యొక్క జీవాల పెంపకం మీద ఎన్ని సంవత్సరాలు ఉంది సార్ అనుభవం?
నాకు ఒక 4-5 ఇయర్స్ నుంచి ఉన్నది అనుభవము. కానీ మాకు లేబర్ లేని దృష్ట్యా కొంచెం ఇబ్బంది అయింది. ఆ మధ్యన తీసేసినాము.
ఓకే.
కానీ నేను పాడి చేస్తుంటే బాగా లేబర్ కారణంగా చేయలేకపోతున్నా. ఈ లేబర్ విషయంలో నాకు అనుకూలంగా లేదు, బెనిఫిట్ ఏం లేదు.
ఓకే.
దానివల్ల ఇది బహువార్షిక పెట్టి ఇవి పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో యూట్యూబ్ ద్వారా నేను చూసుకున్నా.
ఓకే.
మీ దేశం కోసం ఛానల్ మరియు మల్లేష్ ఎడ్ల, అలీఖాన్ వాళ్ళు చాలా బాగా పెడతారు.
ఓకే.
అవన్నీ చూసి దాంట్లో లేని బెనిఫిట్ ఇందులో ఉన్నాయని చెప్పి ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఓకే. అంటే మనకు పాడిలో అంటే మనకు ఈ జీవాల పెంపకంలో బాగుందని.
పాడిలో ఒక బర్రెకు ఇచ్చే మేత 10 జీవాలు పెంచవచ్చు అనే ఉద్దేశంతో రైతులు కూడా చెప్పారు.
ఓకే.
వాళ్ళని యూట్యూబ్లో చూసే నేను అందులో ఏం లేదు ఇంట్లో పెట్టుకోరు అని చెప్పి చెప్పారు. దాన్ని ఆలోచన చేసి ఇట్లా నిర్ణయం తీసుకున్నాను.
ఓకే. అంటే సార్ ఈ మనకి ఇక్కడ చూస్తే ఏంటంటే కొంచెం మరీ ఎలివేటెడ్గా కాకుండా కొంచెం ఎలివేటెడ్గా షెడ్ లాగానే కనిపిస్తుంది. అంటే ఎంత హైట్లో దీన్ని ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు, అసలు ఏముంటుంది ఇక్కడ?
నాకు ఇక్కడ బర్రెల షెడ్ ఉండే. నేను 5 బర్రెలు ఒక ఆవును పెంచిన.
బాగా కష్టపడుతుండే, 3 మోపులు కోస్తుంటే అవి బాగా పెడుతుండే.
హ్మ్.
కానీ అవి ఏమవుతుందంటే బాగానే ఉన్నది, 10 లీటర్ల పాలు ఇస్తుండే ఒక్కొక్కటి.
ఓకే.
ఇంకా అంత కష్టము నాకు మధ్యన కాలు కొంచెం ఇదయింది, పాలిన వలన నేను చేయలేకపోయినా.
ఆహా!
ఇంకా ఒక్కొక్కటి ఒకటి అది డిస్పోజ్ చేసి ఇది కొంచెం బాగానే ఉంది కదా.
ఓకే. మీరు ఇట్లా ఏర్పాటు చేసుకున్నారు కదా ఎలివేటెడ్‌గా. అంటే ఎంత హైట్ పెట్టుకుర్రు మనకు భూమి నుంచి ఎంత హైట్ ఉంది?
ఇది యాక్చువల్గా 6 ఫీట్స్ పెట్టాలి.
హ్మ్.
నాకు ఇది బర్ల షెడ్ ఉన్నది కాబట్టి ఈ అడ్జస్ట్మెంట్ కాలే.
హుహు.
నేను ట్రయల్ ఇది ఇలా సక్సెస్ అవుతున్నా కానా ఉద్దేశంతో నేను ట్రయల్గా పెట్టుకున్నా.
ఓకే. ఓకే.
లేకపోతే విజయ గోట్ ఫామ్ అని చెన్నైలో ఉన్నది, వాళ్ళని కూడా సంప్రదించిన, వాళ్ళు వచ్చి చేస్తున్నారు.
హ్మ్. హుహు. స
కానీ ఇంత పెద్దగా పెట్టాలంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెద్దగా అవుతుంది కాబట్టి ఇలా నా వరకు ఇలా చేసుకుందామనే ఉద్దేశంతో ఫస్ట్ ఇలా సక్సెస్ అవుతున్నా కానా అనేది ఒక టెస్ట్ చేసుకుంటున్నా,
హ్మ్. అవునవును. ఓకే. టెస్టింగ్ కోసం ఇట్లా చేసుకున్నారు ఎలివేటెడ్‌గా.
ఇట్లా చేసుకున్నా ఎలివేటెడ్.
అంటే ఇప్పుడు ఈ మనకేదైతే హ్మ్.
నాకు కొంచెం పని కూడా తక్కువ అవుతుందని, నాకు లేబర్ లేరు, నేనే చేసుకుంటున్నా.
ఓకే. ఓకే.
ఈ ఊడ్చడం గిన ఉండదు దీంట్లో ఊడ్చడమే ఉండదు, అదంతా అదే కింద పడిపోతుంది.
హుహు. అవును. ఓకే. అంటే ఇప్పుడు ఎంత ఉంది సార్ ఈ 3 ఫీట్సా హైటు?
ఇది 3 ఫీట్ ఉంటుంది, అది కూడా 3 ఫీట్ ఉంటుంది.
ఓకే. ఆహా! అంటే మనకి ఇప్పుడు కింద ఉండేటువంటిది మళ్ళీ ఎట్లా తీస్తారు?
ఇది ఇక్కడ
తీయడానికి ఇది?
కింద ఈ ప్లేట్లు వెళ్తాయి, మళ్ళీ దాన్ని తీసుకుంటే వెళ్ళిపోతుంది.
హుహు. అంటే మనకి వేస్టేజ్ ఉంటది కదా! అది తీసుకోవడం ఎట్లా?
ఇది ఒకసారి ఈ బ్యాచ్ అయిపోయింది అనుకో, ఈ 2 ప్లేట్లు తీసేస్తే అందులోకేం తీసుకోవచ్చు.
హ్మ్. అచ్చా!
మొత్తం తీసేసి మళ్ళీ ఎడ్జ్లోస్ అనుకో, సూపర్ నేపియర్కు, ఇంకొకటి గుజరాత్ నుంచి వచ్చింది మాకు గడ్డి CSV 33కి, ఇంకో గుజరాత్ నుంచి మా మిత్రుడు ఇచ్చిండు, అది కూడా బాగా తింటున్నాయి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అవిటికి వేసేస్తాం.
సరే. సరే. ఓకే. అంటే మీ ఈ ఎరువు పొలంలో వేసుకుంటారు.
ఎప్పుడైనా పొలంలో వేసుకుంటాం.
అవును.
అది అంటే అమ్మితే పోతుంది, 3000 3000 4000 ట్రాక్టర్ తీసుకుంటారు.
ఓకే. అవును.
కానీ నేను అమ్మను, నా పొలానికి సరిపోతుంది.
సరే. ఓకే. సరే అయితే ఈ పొట్టేళ్ళ విషయానికొస్తే ఈ సంవత్సరం మీరు ఏ నెలలో ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది?
నేను పక్క గ్రామాలలోనే తీసుకున్నా, యాదవ్ల దగ్గరనే.
హ్మ్. ఓకే.
మా బామ్మార్ది ఉన్నాడు, వాళ్ళు పరిచయస్తులు.
హ్మ్.
ఒక 20 తీసుకున్నప్పుడు కొంచెం చిన్నవి వచ్చినాయి, అందులో కొంచెం దెబ్బతిన్నాము.
హ్మ్. హ్మ్.
కానీ అతను ఏం చేసిండంటే ఒక 6 పిల్లలు చిన్నవి పెట్టిండు, 14 పిల్లలు పెద్దవి పెట్టిండు.
హ్మ్. హ్మ్.
కానీ అందులో అది కరెక్ట్ కాదు.
ఓకే.
మేము ఆ 14 పిల్లలే తీసుకునేది ఉండే.
ఆహా!
అందులో కొంచెం పోతే పోని సరే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది.
హ్మ్.
మళ్ళీ తదుపరి తీసుకొచ్చిన ఒక 30, అది కరెక్ట్ పడ్డాయి.
హ్మ్. ఓకే. అంటే మళ్ళీ ఎక్కడ తీసుకున్నారు సార్? ఇక్కడనే లోకలా?
మళ్ళీ మా గ్రామంలో తీసుకున్నాము.
హుహు.
ఆ పక్క గ్రామంలో ఇంకొక 20 తీసుకున్నాము, ఇక్కడ ఒక 14 తీసుకున్నాము.
అంటే ఓకే. ఎలాంటి సరే మనకి జాతి ఎలాంటివి ఇవి?
ఇది Nellore జుడిపి ఉన్నది, Nellore బ్రౌన్ ఉన్నది.
హ్మ్. ఓకే.
మళ్ళీ అందులో క్రాసు రెడ్ కూడా బ్రౌన్ బెల్లం కలర్ వచ్చినాయి.
హుహు.
అవి కొంచెం ఇష్టంగా ఉంటాయి, బాగా పెరుగుతాయి అవి.
ఓకే. ఆహా!
అంటే మన తెలంగాణ ఉన్నాయా దీంట్లో?
మొత్తం తెలంగాణ. అంటే Nellore అనేది ఆంధ్రది,
ఓకే. అవును. అంటే మన తెలంగాణ జాతి ఏమైనా ఉన్నాయా?
తెలంగాణ జాతి ఏం లేవు.
ఓకే.
ఇప్పుడు అంతా తెలంగాణ జాతి డక్కంగ జాతి అనేది తీసేసారు, మొత్తం ఏం లేవు.
అవును.
చున్నీ ఉన్ని వచ్చింది, అది ఉన్ని లేకుండా ఉన్నారు.
అవును. ఓకే. అంటే సార్ ఇప్పుడు ఈ ఏవైతే ఉన్నాయో అంటే వీటికి మీరు కావాల్సినటువంటి అంటే మీరు తీసుకున్నారు కదా, అప్పుడు ఏ స్థాయిలో ఉంటుండే, అంటే ఎంత ఏజ్లో ఉన్నాయి, ఎంత వెయిట్లో ఉన్నాయి?
ఇప్పుడు 4 months, 3 to 5 months లోపల ఉంటాయి. కొన్ని 3 months above, కొన్ని 4 months above, కొన్ని 4 months అట్లా ఉన్నాయి. అన్నీ పాల్మర్షినే ఉన్నాయి. కొమ్మిని తెల్లాలి, కొమ్మిని తెల్లిందే సెలెక్షన్ చేసుకున్నాం.
ఎంత వెయిట్ ఉంటుండే?
అప్పుడు 15 నుంచి 20 ఉంటుంది, 20, 22 కూడా ఉంటుంది ఒక్కొక్కటి తీసుకున్నప్పుడు.
15 నుంచి 20 మీరు తీసుకున్నప్పుడే. ఓకే. అంటే ఇప్పుడు అక్కడ నుంచి ఇప్పుడు మీరు తీసుకొని ఒక 4 months?
లేదు లేదు, 2 months అవుతుంది.
మీరు తీసుకొని 2 months అవుతుంది.
2 months అవుతుంది.
ఓకే. ఈ 2 monthsలో ఎంత పెరుగుంటాయి?
ఒక 5 kg పెరుగుతుంది.
2 monthsలో ఒక 5 kgs వరకు పెరిగింది.
అంటే వన్ మంత్కే 4 kg పెరగాలి, 4 to 5 kg పెరగాలి. నాకేమైందంటే సూపర్ నేపియర్ ఒకటే ఉన్నది, ఎడ్జ్ లూసన్ రాలేదు, దాని వలన కొంచెం సెట్ కాలేదు. ఇప్పుడు నిన్న నుంచి వస్తున్నా ఎడ్జ్ లూసన్, ఇప్పుడు సెట్ అయింది.
ఓకే.
అంటే డీవార్మింగ్ కూడా చేసినాము, ఈటీ ఇంజక్షన్లు ఇచ్చినాము. ఈటీ ఇచ్చే వరకు ఒక 1 వీక్ కొంచెం గ్రోత్ ఆగదు, రాదు.
సెట్ అవ్వాలి. అవును. రైట్. ఓకే. ఈ అంటే మీరు డీవార్మింగ్ చేసారు కదా, మీరు కొన్నప్పుడు ఇక్కడ తెచ్చుకున్నాక వేసుకున్నారు ఎట్లా?
ఇక్కడ ఇచ్చినాం కదా, రెండోసారి వేసినాం. ఇప్పుడు
అంటే మనకు ఇంకా టీకాలు ఉంటాయి కదా.
టీకాలు ఈటీ ఒకటే మొన్న వేసినాం, మొన్న వారం రోజులు అయింది.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ మేత చెప్పారు మీరు, ఈ మేత అనేది ఎన్ని రకాల మేతలు మీరు కల్పిస్తుంటారు?
నాకు మేత అనేది సూపర్ నేపియర్ ఉన్నది, CSV 33 ఉన్నది, మరియు గుజరాత్ నుంచి ఒక మిత్రుడు ఇచ్చిండు, అవి ఇంకా ఇష్టంగా తింటుంది. అది సూపర్ నేపియర్ కన్నా బాగుంది. అది అది ఒక ముక్క కూడా వదిలిపెడతలేదు. అది
ఓకే.
సూపర్ నేపియర్ తవుడు వేసి పెడుతుంటే ఇప్పుడు ఆ తవుడు కాదు, అది వేస్తే అది ఒక్క ముక్క కూడా ఉంటుంది, మొత్తం అయిపోతుంది.
ఓకే. అంటే ఆ గడ్డి కలిపితేనే తినేస్తున్నాయి.
ఆహా, ఆ సూపర్ నేపియర్ కన్నా దొడ్డుగా వస్తుంది ఇంకా అది, కానీ ఇష్టంగా తింటున్నాయి అవి.
ఓకే. ఓకే.
మళ్ళీ ఎడ్జ్ లూసన్ ఉన్నది.
ఓకే.
ఇంకోటి మిత్రుడు పిన్నంరాజ్ అని ఒక విత్తనాలు ఇచ్చిండు, అది వేయాలి ఇప్పుడు రోని కాడతలు వేస్తా.
ఓకే. ఓకే.
మళ్ళా చిలకడ దుంప పెట్టాలని ఉన్నది, దున్నిపించిన ఒక మడి.
ఓకే. అవును.
మళ్ళీ ఇంట్లో కూడా కొంచెం కల్టివేషన్ చేసి నేను మల్బరీ చెట్లు పెట్టాలని ఉన్నది.
ఓకే. సరే. అయితే మొత్తానికైతే మీకు ఈ 2 నెలల్లో ఒక 5 kgs వరకు బరువు వచ్చింది.
పెరిగింది పెరిగింది.
ఓకే. అయితే మీరు ఇంకా ఈ పచ్చి మేతతో పాటు ఇంకా ఏమన్నా దానాలు ఇస్తారా?
TMR ఇస్తున్నా. అంటే యూట్యూబ్లో జశ్వంత్ అని చెప్పి TMR supply చేసే అతను పరిచయం అయ్యాడు నాకు, గ్రూప్లో కూడా యాడ్ చేసుకున్నాడు. అయితే అజయ్ కుమార్ అని చెప్పి సిరిసిల్లలో ఉంటాడు.
ఓకే.
ఆయన TMR వేయరి, మీరు 5 kg పెరగకపోతే నాతో ఛాలెంజ్ చేయరి అని చెప్పి అని వచ్చింది. అతనికి ఫోన్ చేసిన, చేస్తే అన్నా నువ్వు 6% ఇయ్యి బాడీ వెయిట్లా అన్నాడు. అంటే అది ఇస్తే ఫస్ట్ రోజు 1 o'clock వరకు తిన్నాయి. తర్వాత కాలక్రమేణా డైలీ ఒక గంట వెనక్కి తొందర తొందర తిన్నా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో తినేస్తాయి. దాంతో గ్రోత్ కూడా మంచిగా వస్తుంది, కొంచెం ఇష్టంగా ఉంటున్నాయి. అవి వచ్చి ఎప్పుడేసరా ఎప్పుడేసరా అని అవి చూస్తున్నాయి.
ఓకే, ఎంత పడుతుంది మీకు ఒక బ్యాగు?
ఒక బ్యాగు 450 పడుతుంది. ఇక్కడ వచ్చారు 500 అవుతుంది. వాళ్ళే పంపిస్తారు, 1 అవర్లో పంపిస్తారు.
500. ఓకే, మీకు పర్ డే ఎంత కన్జంప్షన్ అవుతుంది వీటికి?
వీటికి ఇప్పుడు 25 kg వేస్తున్నా, కానీ 50 kg వేయాలి.
ఓకే.
నాకు ఈ స్టాండ్స్ తక్కువ ఉన్నాయి, ఇవి ఎక్కువైనాయి, ఆ స్టాండ్స్ తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ వీక్ నుంచి 2 వేద్దామని ఆలోచన.
ఓకే, అంటే స్టాండ్స్ తక్కువ ఉన్నాయని.
అంతే.
ఓకే, అంటే మొత్తం ఎన్ని ఉంటాయి ఈ జీవాలు ఇప్పుడు?
ఇప్పుడు 93 ఉన్నాయి.
93 ఉన్నాయి.
93 ఉన్నాయి.
ఓకే, అంటే ఇవి కంప్లీట్గా మీరు పెంచి తీసేయడానికైనా దీంట్లో ఏమైనా బ్రీడర్స్ ఉంచు?
ఇప్పుడు బక్రీద్కి వెళ్ళిపోతాయి. బక్రీద్కి ఒక 30-40 వెళ్ళిపోతాయి. బుకింగ్ ఉన్నాయి, 30-40 వెళ్ళిపోతాయి.
ఓకే.
మిగతా ఒక చిన్న చిన్న వాళ్ళ బక్రీద్ ఏంటంటే కొమ్ము ఇరగొద్దు, చెవు కొయ్యొద్దు, ఏ కాటు ఉండొద్దు, అవి కొమ్ములు కొంచెం తిరగాల, అట్లా ఉంటే సెలెక్షన్ చేస్తారు వాళ్ళు.
అచ్చా. ఓకే ఓకే.
అవి ఆల్రెడీ బుకింగ్ అయిపోయినాయి.
ఓకే.
ఒక 40-50 దాకా వెళ్ళిపోతాయి. ఒక 40 ఉంటాయి అవి చిన్న చిన్నవి. అది బోనాల పండుగకు మరియు దసరా ఇంకా మాకు నడుస్తాయి.
ఓకే,
అది కంటిన్యూ ఉంది.
సరే. అయితే మీరు కొన్నారు కదా ఇవన్నీ, అంటే మీకు ఇక్కడ ఏమైనా మోర్టాలిటీ వచ్చిందా దీంట్లో?
మొదట ఒక్కటి కూడా ఒకటి వచ్చింది. రాత్రి మంచిగానే ఉన్నది, పొద్దుగాల వరకు చనిపోయింది. ఏందని కోసినాం, అది ఆపరేషన్ చేసినాం.
ఓకే.
చేస్తే దుబ్బ కొంచెం ఇన్ఫెక్షన్ అయింది. అది మేము పసిగట్టలేకపోయినాము.
ఓకే.
కొంచెం బాధ ఉన్నది. సరే అది కూడా ఒక అనుభవమే కదా అని చెప్పి అనుకున్నాం.
అంటే ఇప్పుడు ఇంకా మనకు మెయిన్గా ఈ జీవాలు అంటే కొంచెం మీకు ఇంతకుముందుకు అనుభవం ఉంది కాబట్టి అంటే ఇబ్బంది ఎక్కడ పెడితే మనకు?
ఇబ్బంది ఏంటంటే ఈ గట్టికెళ్ళి నానొద్దు వర్షాకాలంలో. వర్షాకాలంలో గట్టికెళ్ళిన గొర్రె నానొద్దు. యాక్చువల్గా ఏదైనా నానొద్దు. నానితే కొంచెం రోగాలు ఇమ్మీడియట్లు వస్తాయి.
ఓకే.
అవుట్ గ్రేజింగ్ పోతే వేరేది ఏమైనా మందలు కలిసినాయి అనుకో డిసీజులు వస్తాయి.
అవునవును.
మాది అవుట్ గ్రేజింగ్ అంటే మా దాంట్లోనే ఉంటుంది, వేరే వాళ్ళే రావు మా దగ్గరికి.
అవును. ఓకే.
మాది మొత్తం కంపౌండ్ వాళ్ళు పెట్టేస్తాం, గేట్ పెట్టేస్తాం, ఇళ్ళనే ఉంటే ఒక గంట గంటన్నర ఉదయం, సాయంత్రం ఒక గంట వెసులుబాటు ఇస్తాం. దానికి కాళ్ళు రిల్లలు గిన్నె ఉంటే అన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఓకే.
మళ్ళీ వచ్చి ఇక్కడ ఇవి కుట్టి తింటాయి.
అంటే వీటిని మొత్తము ఇంటెన్సివ్ లోపలనే కాకుండా ఓపెన్ గ్రేజింగ్లో తీసుకువెళ్తారు.
ఓపెన్గా కొంచెం కాళ్ళు రిల్లలు గిన్నె అన్నీ పోవాలని చెప్పే ఉద్దేశంతో
ఆహా. ఎన్నిసార్లు తీసుకెళ్తారు రోజుకు?
2 times మార్నింగే 5:45కి మళ్ళీ 7:30కి వచ్చేస్తాయి.
2 times. ఏ
అప్పటి వరకు ఇక్కడ సెట్ అయిపోతుంది మొత్తం. అవి ఉరికొచ్చేస్తాయి 7:30 కానీ అక్కడ ఈ టీఎంఆర్ కోసమని చెప్పి ఉరికొచ్చేస్తాయి అవి. ఇంకా దానికి కడుపు నిండా పోసేసి సాయంత్రం వచ్చినాక ఇడుస్తాం. సాయంత్రం మళ్ళీ పోస్తాం.
ఓకే.
మళ్ళీ వస్తే అవి వచ్చి మళ్ళీ అవే వచ్చేస్తాయి. 7 వరకు చీకటి అవుతుంటే వచ్చేస్తాయి.
సరే. అయితే ఈ వీటన్నింటిని మీరు కొనుగోలు చేశారు కాబట్టి మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది వీటికి, ఈ బ్యాచ్కి?
వీటికి దగ్గర దగ్గర 3.5 లక్షల దాకా అయింది.
3.5 లక్షలు అయింది నాకు.
3.5 లక్షలు. ఇంకా ఎన్ని రోజులు వీటిని పెంచాలి?
ఇప్పుడు ఏం లేదు, ఒక 15 డేస్ అయితే అయిపోతుంది. ఒక 40-50 వెళ్ళిపోతాయి. ఇంకా అవి మిగతా ఉంటే ఉండని మామూలుగా తరచుగా అడుగుతూనే ఉంటారు, ఇస్తుంటాం మేము.
అవును.
అంటే ఇట్లా అడిగిన వాళ్ళకు 450 కేజీ అంటాము. ఇక తెలిసిన వాళ్ళంటే 10 రూపాయలు 20 రూపాయలు తక్కువైనా సరే అని.
ఓకే,
లైవ్
సరే. ఓకే సరే. అయితే ఇప్పుడు మీరు ఎలాగో మీరు ఇక్కడ ఉండరు, ఎందుకంటే మీరు బయట జాబ్ చేస్తారు కాబట్టి. మరి మీరు ఏ టైంలో వీటిని చూసుకుంటుంటారు? మిగతా టైంలో మళ్ళీ ఎవరు చూస్తారు?
మార్నింగ్ నేను చూసుకుంటా. మార్నింగ్ కూడా ఇతను వస్తాడు, వచ్చి కొంచెం కుట్టి కొట్టి సహాయం చేస్తుంటాడు.
ఓకే.
ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చి నీళ్ళు గిన ఏమైనా సహాయం ఉంటే చేస్తాడు. మళ్ళీ సాయంత్రం కూడా నైట్ ఏమన్నా మేసలేవా అని చూస్తాడు. నైట్ కూడా 8, 8:30 దాకా ఈడనే ఉంటాము. ఇక అప్పుడు లాకేసుకొని పోతాం.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ వస్తాడు. డైలీ ఇదే ఈయన ప్రోత్సాహంతోనే పెట్టినా.
అచ్చా అచ్చా. ఎందుకంటే మీరు ఉండరు కాబట్టి.
ఈయననే చూసుకుంటా, అన్నీ అమ్మేది కూడా ఈయననే, కొనేది కూడా ఈయననే.
అవును. ఆహా. అచ్చా. ఏమైనా కొనుగోలు చేయాలన్నా అతనే తీసుకెళ్తారు మీరు.
ఈయన పేరు బాల నరసింహ. నేను
ఓకే, సరే. చూడండి, మరి శ్రీనివాస్ గారు అయితే గతంలో ఒక 5-6 సంవత్సరాల క్రితం, అంటే అప్పటి నుంచి ఈ యొక్క మేకలు కానీ పొట్టేలు కానీ పెంచుతూనే వస్తున్నారు. అయితే కొంచెం లేబరు ప్రాబ్లం వలన మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుని మళ్ళీ ఈ సంవత్సరం మనకు ఇట్లా మరీ ఎక్కువ హైట్లో కాకుండా తక్కువ హైట్లో, అంటే వారికి ఉన్నటువంటి ప్లేస్లో ఈ యొక్క ఎలివేటెడ్ మాదిరిగా ఒక షెడ్ వేసుకొని దాంట్లో ఇప్పుడు మొత్తం ఎన్ని తెచ్చారు సార్?
93 ఉన్నాయి సార్.
తేవడం 93.
93.
ఓకే, అంటే దఫాదఫాలుగా, అంటే బ్యాచెస్ బ్యాచెస్గా మంచి ఒక 3-4 నెలలు ఉన్నటువంటి పిల్లల్ని ఎంచుకొని ఒక 90 వరకు తీసుకురావడం జరిగింది. అన్నీ కూడా మనకు పొట్టేళ్ళే. అంటే 1000 తీసుకొచ్చి దాదాపు ఒక 2 months అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మరీ ఎక్కువైతే ఇవ్వలేదు దానాలు కానీ మేతాలు కానీ, అంటే మామూలుగానే మెయింటైన్ చేస్తున్నారు. కొంచెం సేపు ఓపెన్ గ్రేజింగ్లో తీసుకెళ్తారు. అట్లయినా వారికి నెలకు వచ్చేసి ఒక 5 kgs, 2 monthsలో వచ్చేసి ఒక 5 కేజీల వరకు బరువు అనేది వచ్చిందని చెప్పడం జరిగింది. ఓకే, ఇవన్నీ కూడా నెక్స్ట్ మనకు రాబోయేటువంటి ఫెస్టివల్ కోసం అన్నీ సిద్ధం చేసి అయితే పెడుతున్నారు. ఓకే, ఇది వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you sir.
నమస్తే నమస్తే.